Hello friends, welcome to Crime Watch with Harshavardhan. డెబ్బై ఐదు సంవత్సరాలున్న ఒక వృద్ధుడు, మనం తాత అని అనుకుందాం. ఈ తాత తనకంటే వయస్సులో సగమున్న ఒక మహిళని, ముగ్గురు పిల్లల తల్లిని పెళ్లి చేసుకున్నాడు. వీళ్ళిద్దరికీ గుళ్ళో పెళ్లి జరిగింది. ఒకరికొకరు దండలు మార్చుకున్నారు. ఆ మహిళ తాత మెళ్ళలో దండ వేసింది, తాత ఆ మహిళ మెళ్ళలో దండ వేశాడు. చుట్టూ ఉన్న వాళ్ళు చప్పట్లు కొట్టారు. ఈ తాత కూడా పట్టరాని ఆనందంతో అందరితో పాటు తను కూడా చప్పట్లు కొట్టాడు. ఆ తర్వాత తన భార్య నుదుటి మీద మూడు సార్లు సింధూరం అద్దాడు. ఆ తర్వాత ఫోటోలకి పోజులు ఇచ్చాడు. ఆ తాత ముఖం ఆనందంతో వెలిగిపోతోంది. అసలు ఇది కళ నిజమా అన్న భ్రమలో ఉన్నాడు. ఆ తర్వాత నిజమే అని తెలుసుకొని ఎగిరి గంతేశాడు. ఆ రోజు వాళ్ళిద్దరికీ శోభనం జరిగింది. శోభనమైన మరుసటి రోజే ఆ తాత చనిపోయాడు. గుళ్ళో పెళ్లి చేసుకున్న ఈ వీడియో మీడియా, సోషల్ మీడియాలో వైరల్ అయింది. దాదాపుగా అందరూ వీడియోలు చేశారు. రకరకాల తంబ్నైల్స్లో, దిక్కుమాలిన నికృష్టమైన తంబ్నైల్స్లో రకరకాల కథలు, కథనాలు ఇవన్నీ వండి వార్చారు. తాతకి ఆ వయసులో పెళ్ళి అవసరమా, శోభనం అవసరమా, శోభనం చేసుకోలేక చనిపోయాడు. ఆ భార్య ఆస్తి కోసం తన భర్తని అంటే ఈ తాతని చంపేసింది. ఇలా రకరకాల కథలు ఇవన్నీ మీడియా, సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టాయి. నాకు కూడా వైరల్ అయినప్పుడు ఆ వీడియో చూశాను. కాకపోతే మరో క్రైమ్ స్టోరీలో బిజీగా ఉండడం వల్ల పెద్దగా దాని మీద దృష్టి పెట్టలేదు. ఆ తర్వాత అసలు ఏం జరిగింది అని ఇన్వెస్టిగేషన్ చేసి కనుక్కుంటే అసలు నిజం తెలిసింది. ఆ నిజమేంటో తెలియాలంటే వీడియో చివరి వరకు చూడండి. ఈ నిజమైన సంఘటన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని జోన్పూర్ జిల్లాలోని ఒక గ్రామంలో జరిగింది. జోన్పూర్ జిల్లాలోని ఒక గ్రామంలో సంగ్రూరామ్ అనే డెబ్బై ఐదు సంవత్సరాల తాత ఉండేవాడు. సంగ్రూరామ్కి నలభై సంవత్సరాల క్రితం పెళ్ళైంది. భార్య పేరు అనారీదేవి. సంగ్రూరామ్కి సొంతంగా ఒక ఇల్లుంది, కొద్దిపాటి పొలం ఉంది, పశువులు ఉన్నాయి. తనకున్న పొలంని వ్యవసాయం చేసుకుంటూ పశువుల్ని కాపుకుంటూ వీళ్ళ సంసారం హ్యాపీగా సాఫీగా సాగిపోతూ ఉండేది. కాకపోతే ఒకే ఒక్క లోటు, వీళ్ళకి సంతానం కలగలేదు. నెలలు సంవత్సరాలు గడిచినా కూడా వీళ్ళకి పిల్లలు పుట్టలేదు. సంగ్రూరాం కుటుంబ సభ్యులు, తోబుట్టువులు, బంధువులు వీళ్ళందరూ పనుల నిమిత్తం, ఉద్యోగాల నిమిత్తం ఢిల్లీకి వెళ్ళి అక్కడే స్థిరపడిపోయారు. కానీ సంగ్రూరాం మాత్రం తాను పుట్టి పెరిగిన ఊరిని విడిచిపెట్టలేదు. తనకున్న పొలాన్ని వ్యవసాయం అది చేసుకుంటూ పశువుల్ని కాసుకుంటూ అదే గ్రామంలో ఉన్నాడు. దురదృష్టవశాత్తు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో సంగ్రూరాం భార్య అనారోగ్యంతో చనిపోయింది. సంగ్రూరాం ఒంటరివాడైపోయాడు. భార్య చనిపోయిన తర్వాత దిగులుగా దిగాలుగా ఉండేవాడు. ఇంటి పని, వంట పని తానే స్వయంగా చేసుకునేవాడు. ఉన్న కొద్ది <clears throat> టైంలో రొట్టెలు వంట అది చేసుకుని తింటూ ఉండేవాడు. ఇరుగు పొరుగు వారు గ్రామస్తులందరూ సంగ్రూరామని ఆట పట్టిస్తూ ఉండేవారు. తాత, నీకెందుకు వచ్చిన ఈ తిప్పలు బాధలు, మళ్ళీ పెళ్లి చేసుకో, భార్య వస్తుంది, నీకు వండి పెడుతుంది, హ్యాపీగా తిని కూర్చో అని సరదాగా వేళకోళం ఆడిస్తూ ఉండేవారు, ఆట పట్టిస్తూ ఉండేవాడు. సంగ్రూరాం కూడా తాను సరదాగా సర్లేరా, నాకు ఈ వయసులో పిల్లని ఎవరిస్తారు, నన్ను ఎవరు చేసుకుంటారు అని తను కూడా సరదాగా అంటూ ఉండేవాడు. ఇలా అప్పుడప్పుడు తాతని ఆట పట్టిస్తూ ఉండేవారు. మళ్ళీ పెళ్లి చేసుకో తాత, హ్యాపీగా ఉండొచ్చు అంటే నాకెవరిస్తారా పిల్లని, సరే మీరు చూడండి అని సరదాగా అంటూ ఉండేవాడు. ఇలా అందరూ అంటూ ఉంటే సంగ్రూరాం మైండ్లో కూడా అవును, నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటే బాగుంటుంది కదా, ఎంతకాలం ఇలా ఒంటరిగా ఉండాలి, కానీ ఈ వయసులో నాకెవరు పిల్లనిస్తారు, నన్ను ఎవరు చేసుకుంటారు అని మనసులో అనుకునేవాడు. ఇక్కడ ఆ ఊళ్ళో ఉంటున్న ఒక వ్యక్తి సంగ్రూరాంతో, తాత నీకెందుకు, నేను నీకు పిల్లని చూసి పెడతానంటే, అవునారా మరి చూడు అంటే ఆ వ్యక్తికి పక్క గ్రామంలో మన్భావతి అనే ఒక మహిళ ఉంది. మన్భావతికి ఏడు సంవత్సరాల క్రితం భర్త చనిపోయాడు. ముగ్గురు పిల్లలున్నారు, ఇద్దరు కూతుళ్ళు, ఒక కొడుకు. మన్భావతి పేద కుటుంబానికి చెందింది, అత్తమామల దగ్గర ఉంటుంది. ఈ విషయం తెలిసిన ఆ వ్యక్తి సంగ్రూరాంతో, తాత పక్క గ్రామంలో మన్భావతి అని ఒక మహిళ ఉంది, కాకపోతే భర్త చనిపోయాడు, ముగ్గురు పిల్లలు ఉన్నారు, మరి నీకు ఓకే అంటే నేను ఈ సంబంధం మాట్లాడతా అంటే, అరే నన్ను ఎవరు చేసుకుంటారా, నువ్వెందుకు అనవసరంగా ఇలా ఆట పట్టిస్తా ఉంటే నీకెందుకు తాత, ఒకసారి ప్రయత్నిస్తే పోయేదేముంది అని ఆ వ్యక్తి పక్క గ్రామంలో ఉన్న మన్భావతి దగ్గరికి వెళ్ళి, అమ్మా నీ విషయం నాకు తెలిసింది, నీ భర్త చనిపోయి ఏడు సంవత్సరాలు, నీకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, మరి నీకంటూ ఒక తోడుండాలి, అలాగే నీ పిల్లలకి ఒక అండ ఉండాలి. నాకు మా గ్రామంలో సంగ్రూరామ్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు, కాకపోతే డెబ్బై ఐదు సంవత్సరాల వయసు ఉంటుంది, భార్య చనిపోయింది, ఒంటరిగా ఉన్నాడు. సంగ్రూరామ్కి సొంత ఇల్లు ఉంది, కొద్దిపాటి పొలం ఉంది, కాబట్టి నువ్వు పెళ్లి చేసుకున్నావు అంటే నీకు తోడు దొరుకుతుంది, నీ పిల్లలకి అండ దొరుకుతుంది, నీ పిల్లల్ని హ్యాపీగా చదివించుకోవచ్చు, పెంచి పెద్ద చేసుకోవచ్చు అని అంటే మొదట్లో మన్భావతి ఒప్పుకోలేదు. కానీ ఆ వ్యక్తి పట్టువదలని విక్రమార్కుళ్ళ మన్భావతికి, అమ్మ నువ్వు ఒకసారి ఆలోచించు, ఎంతకాలం ఇలా ఒంటరిగా ఉంటావు, నీకంటూ ఒక తోడు కావాలి, నీ పిల్లలకి ఒక అండ కావాలి, నీ పిల్లల్ని చదివించుకుని పోషించుకునే స్థితిలో లేవు, నువ్వు హ్యాపీగా పెళ్లి చేసుకో, మన సంగ్రహం దగ్గర ఉన్న డబ్బుతో నీ పిల్లల్ని చదివించుకోవచ్చు, నువ్వు సంగ్రూరాంకి మూడు పూటల వండి పెడితే సరిపోతుంది అని నచ్చ చెప్పడంతో మన్భావతి కూడా ఆలోచించింది. నిజమే, తన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించాలి, వాళ్ళని బాగా చదివించాలి, మంచిగా పెంచి పెద్ద చేయాలి, తన దగ్గర డబ్బు లేదు, తనకంటూ ఒక తోడు కావాలని ఆలోచించి సరేనని ఒప్పుకుంది. ఈ విషయం సంగ్రూరాంకి చెప్పడంతో సంగ్రూరాం ఎగిరి గంతేశాడు. నిజంగానేనా ఆ మహిళ ఒప్పుకుందా అంటే, ఒప్పుకుంది తాత అని చెప్పడంతో సంగ్రూరాం ఆనందంతో ఉబ్బి తబ్బిపోయాడు.
అలా గత నెల అంటే సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు సంగ్రూరామ్కి మన్భావతికి గుళ్ళో పెళ్లి జరిగింది. మన్భావతి సంగ్రూరామ్ మెడలో దండ వేసింది. సంగ్రూరామ్ మన్భావతి అంటే తన కాబోయే భార్య మెడలో దండ వేశాడు. చుట్టూ ఊళ్ళో వాళ్ళు అందరూ వచ్చారు, అందరూ చప్పట్లు కొట్టారు. సంగ్రూరామ్ కూడా ఆనందంతో అందరితో పాటు చప్పట్లు కొట్టాడు. ఆ తర్వాత తన భార్య నుదుటి మీద సింధూరం దిద్దాడు. సరిగ్గా అంటుకోలేదేమోనని మూడు సార్లు తన భార్య నుదుటి మీద సింధూరం అదే అద్దాడు. ఆ తర్వాత ఫోటోలకి ఫోజులు ఇచ్చాడు. హ్యాపీగా ఉన్నాడు. సంగ్రూరామ్ మొహం ఆనందంతో మతాబులా వెలిగిపోతుంది. ఇది కళా నిజం అనుకున్నాడు. ఆ తర్వాత నిజమేనని తెలుసుకుని ఎగిరి కందేశాడు. మన్భావతి అప్పుడు సంగ్రూరామ్తో, మీరు ఈ వయసులో మళ్ళీ నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నారు అని అడిగితే, నా భార్య చనిపోయింది, నాకు పిల్లలు లేరు, నాకు పిల్లలంటే చాలా ఇష్టం, ఇప్పుడు నాకు భార్య దొరికింది, పిల్లలు కూడా దొరికారు, ఇక నాకు ఇంతకంటే కావాల్సింది ఏముందని చెప్పడంతో మన్భావతి ఆనందంతో ఆశ్చర్యంతో ఉప్పి తబ్బిపోయింది. తన భర్త మంచి ఆలోచన కలవాడని హ్యాపీగా ఫీల్ అయింది. ఆ తర్వాత ఊళ్ళో వాళ్ళందరూ ఇక పెళ్ళైంది, పెళ్ళైన తర్వాత శోభనం కాబట్టి సాంప్రదాయం ప్రకారం సంగురురామ్కి మన్భావతికి శోభనం అంటూ ఒక గదిలో పెట్టారు. సంగ్రూరామ్ మన్భావతి గదిలో ఒంటరిగా ఉన్నారు. వీళ్ళిద్దరూ ఆ రోజు రాత్రి ముచ్చట్లు చెప్పుకున్నారు. ఒకరి కష్ట సుఖాలు ఒకరు చెప్పుకున్నారు. మన్భావతి తన భర్త చనిపోయిన తర్వాత తాను పడ్డ బాధల గురించి, కష్టాల గురించి చెప్పుకుంది. తన పిల్లల భవిష్యత్తు గురించి ఎంత బాధపడింది, ఎంత ఆలోచించింది, అందరూ తనని ఏ విధంగా కామెంట్ చేసేవారు అని చెప్పుకుంది. సంగ్రూరామ్ కూడా నలభై సంవత్సరాల క్రితం పెళ్ళైంది, సంవత్సరం క్రితం భార్య చనిపోయింది. భార్య చనిపోయిన తర్వాత తాను పడ్డ కష్టాల గురించి, అలాగే తనకు పిల్లలు లేకపోవడంతో కుటుంబ సభ్యులు కావచ్చు, ఊళ్ళో వాళ్ళు వీళ్ళందరూ ఎంతగా ఎగతాళి చేసింది, ఇలా ఎంతగా బాధ పెట్టింది, ఇవన్నీ చెబుతూ బాధపడ్డాడు. ఆ తర్వాత ఇప్పుడు నాకు భార్య దొరికింది, భార్యతో పాటు నాకు పిల్లలు కూడా వచ్చారు, ఇప్పుడు నా ఇల్లు పిల్లలతో కళకళలాడిపోతుంది, నాకు ఇంతకంటే ఇంక కావాల్సింది ఏముంది అని ఆనందంతో కన్నీటి బాష్పాలు రల్చాడు. ఇక్కడ మన్భావతి పెద్ద కూతురు వయస్సు ఎనిమిది సంవత్సరాలు. పెద్ద కూతురే రొట్టెలవి చేసింది, కూరలవి చేసింది. పెద్ద కూతురు వండిన రొట్టెలు కూరల్ని చాలా సంతృప్తిగా తిని హ్యాపీగా ఆరు బయట మంచం మీద సంగ్రూరాం నిద్రపోయాడు. తెల్లారింది మరుసటి రోజు అంటే సెప్టెంబర్ ముప్పైవ తారీఖు తెల్లారింది. సంగ్రూరాం నిద్ర లేవట్లేదు. లేపుతుంటేనేమో బాధతో మెలికలు తిరుగుతున్నాడు. దాంతో మన్భావతి కంగారు పడిపోయి ఇరుగు పొరుగు వారిని, తన పిల్లల్ని అందరినీ పిలిచింది. వాళ్ళందరూ హుటాహుటిన ఊళ్ళోని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు. కానీ ఆ డాక్టర్ పరిస్థితి విషమంగా ఉంది, అందుకే మీరు పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్ళండి అని చెప్పడంతో సంగ్రూరామ్ని గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్లో చికిత్స పొందుతూ సంగ్రూరామ్ దురదృష్టవశాత్తు చనిపోయాడు.
ఇక్కడ మన్భావతి తీవ్రమైన బాధలో, ఏడుపుతో తనకి రెండోసారి విధవత్వం కలిగింది, విధవరాలైందని బాధపడుతూ కూర్చుంది. ఈ వీడియో గుళ్ళో పెళ్లి చేసుకున్నది, వీళ్ళిద్దరూ దండలు మార్చుకున్నది మీడియా, సోషల్ మీడియాలో వైరల్ అయింది. రకరకాలుగా స్పందించారు, వల్గర్గా, అసభ్యంగా టైటిల్స్ అవి పెట్టి రకరకాల కథలు, కథనాలు ఇవన్నీ వండి వార్చారు. ఇది ఢిల్లీలో ఉంటున్న సంగ్రూరాం బంధువులు తెలిసింది. వాళ్ళు హుటాహుటిన ఊళ్ళోకి వచ్చారు. ఊళ్ళోకి వచ్చి సంగ్రూరామ్ని అన్యాయంగా భార్య చంపేసింది, పోస్ట్మార్టం జరిపించాలి, నిజం బయటికి రావాలి, అప్పటిదాకా శవానికి దాన సంస్కారాలు అవి చేయడానికి వీల్లేదని భీష్మించి కూర్చున్నారు. పోలీసులు కేసు అది నమోదు చేసుకున్నారు. బంధువులందరికీ నచ్చజెప్పారు. ఊళ్ళో వాళ్ళందరూ కూడా దిగ్భ్రాంతిలో, షాకులో మునిగిపోయారు. పెళ్ళైన మరుసటి రోజే సంగ్రూరాం చనిపోయాడని వాళ్ళు కూడా తీవ్రమైన బాధలో, దిగ్భ్రాంతిలో ఉన్నారు. పోస్ట్మార్టం జరిగింది. పోస్ట్మార్టం రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్టులో సంగ్రూరాం బ్రెయిన్ డెడ్, బ్రెయిన్ స్ట్రోక్తో చనిపోయాడనుంది. అంతే తప్పితే సంగ్రూరాం చావులో ఎటువంటి క్రైమ్ జరగలేదు, భార్య చంపలేదు, సంగ్రూరాం మీద విషప్రయోగం జరగలేదు, ఎవ్వరూ సంగ్రూరాం చంపలేదు, సంగ్రూరాంకే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి చనిపోయాడని పోస్ట్మార్టం రిపోర్టులో ఉంది. బహుశా డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో తనకు మళ్ళీ పెళ్ళైంది, భార్య దొరికింది, పిల్లలు దొరికింది అన్న ఆనందంతో, సంతృప్తితో ఆనందం ఎక్కువైపోయి బహుశా బ్రెయిన్ స్ట్రోక్ అది వచ్చి ఉండొచ్చేమో. ఎందుకంటే ఒక్కొక్కసారి ఆనందం ఎక్కువైపోయినా కూడా ప్రమాదకరమే, అది కూడా డెబ్బై ఐదు సంవత్సరాల వయసు కాబట్టి. ఈ విషయం తెలుసుకున్న తర్వాత గ్రామస్తులందరూ మన్భావతి వైపు చూశారు. మన్భావతి విచారంతో తీవ్రమైన బాధలో ఉంది. ఇక్కడ సంగ్రూరాం కుటుంబ సభ్యులు ఈ మన్భావతికి ఆస్తి దక్కడానికి వీల్లేదు, ఎందుకంటే సంగ్రూరాంకి పిల్లలు అవి లేరు కాబట్టి ఈ ఆస్తి అంతా మాదే, మా పేరు మీదే రాశారని సంగ్రూరాం భార్య అయిన మన్భావతిని ఇంటి నుంచి బయటకు పంపించాలని పట్టుబట్టు కూర్చున్నారు. దాంతో గ్రామస్తులందరూ ఇక్కడ తిరగబడ్డారు. అది చాలా మంచి పరిణామం. ఎందుకంటే మన్భావతి తప్పేమీ లేదు. మన్భావతినే బలవంతంగా ఒప్పించి, అమ్మ నీకు నీ పిల్లలకి సంగ్రూరాం అండగా ఉంటాడు, నీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, నీ భవిష్యత్తు బాగుంటుందని నచ్చజెప్పి ఒప్పించారు. కాబట్టి పాపం ఏడు సంవత్సరాల క్రితం మొదటి భర్త చనిపోయాడు, విధవరాలైంది, మళ్ళీ రెండో పెళ్లి చేసుకుంది. పెళ్ళైన ఇరవై నాలుగు గంటల్లోనే భర్త చనిపోయి మళ్ళీ విధవరాలైంది. ఇక్కడ మన్భావతి తప్పేమీ లేదు. ఇప్పుడు మన్భావతి భవిష్యత్తు, ఆమె పరిస్థితి, పిల్లల భవిష్యత్తు, వాళ్ళ పరిస్థితి చూసి గ్రామస్తులందరూ చలించిపోయి సంగ్రూరాం కుటుంబ సభ్యుల మీద తిరగబడి అదంతా జాంతానై మన్భావతి ఇదే ఇంట్లో ఉంటుంది, ఏ ఇంట్లోనైతే సంగ్రూరాం ఉంటున్నాడో అదే ఇంట్లో ఉంటుందని వాళ్ళందరినీ, సంగ్రూరాం కుటుంబ సభ్యులందరినీ బెదిరించారు, నచ్చజెప్పారు, హెచ్చరించారు. ప్రస్తుతం మన్భావతి సంగ్రూరాం ఇంట్లోనే ఉంటుంది. ఆ తర్వాత మీడియా, సోషల్ మీడియాకి ఎప్పుడైతే ఈ విషయం తెలిసిందో గద్దల్లా వాలిపోయారు. మన్భావతిని అందరూ ఇంటర్వ్యూ చేశారు. ఆ ఇంటర్వ్యూలన్నీ కూడా నేను దాదాపుగా చూశాను. అందులో మన్భావతి తన కష్టాల్ని అన్నీ చెప్పుకుంది. నా జీవితం ఒక మజాకైపోయింది, వేళాకోళం అయిపోయింది, అపహాస్యం అయిపోయింది, అందరూ నన్ను చాలా నీచంగా చిత్రీకరిస్తున్నారు. నిజానికి నేను అటువంటి పనేమీ చేయలేదు. ఆ రోజు రాత్రి మా మధ్య ఏమీ జరగలేదు. మేము ఒకరికొకరు కష్టసుఖాలు అవి చెప్పుకున్నాం. నా కష్టాలని నేను చెప్పుకున్నాను. నా భర్త కష్టాలు, ఆయన పడ్డ పిల్లలు లేకపోవడం గురించి ఎవరెవరు ఏ విధంగా కామెంట్ చేశారు అని ఆయన పడ్డ బాధల గురించి చెప్పుకున్నాం. అలా చెప్పుకుని ఆయన ప్రశాంతంగా నా కూతురు వండిన వంటల్ని తిని నిద్రపోయాడు. అంతే తప్పితే మా మధ్య మీరందరూ అనుకుంటున్నట్టుగా ఏమీ జరగలేదు. ఇప్పుడు నా భవిష్యత్తు ఏం కావాలి? ఇప్పుడు నేను అత్తామామల దగ్గరికి వెళ్ళలేను, ఎందుకంటే పెళ్లి చేసుకుని వచ్చేసాను, పెళ్లి చేసుకుంటానని వచ్చాను. ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని మళ్ళీ నేను అత్తామామల దగ్గరికి వెళ్తాను అని తన బాధనంతా చెప్పుకుంది. ఆ వీడియోలన్నీ చూసిన తర్వాత మన్భావతి చెప్తుంది నిజమే అనిపిస్తుంది. మన్భావతి పరిస్థితి నిజంగా చాలా చాలా శోచనీయం. ఏడు సంవత్సరాల క్రితం మొదటి భర్త చనిపోయాడు. ఇప్పుడు రెండో భర్త పెళ్ళైన ఇరవై నాలుగు గంటల తర్వాత చనిపోయాడు. కాబట్టి మన్భావతికి ఆ ఇల్లు దక్కాలి. సంగురాంకి సంబంధించిన కొద్దిపాటి పొలము, ఆ పశువులు అవన్నీ భార్య అయిన మన్భావతికి చట్ట ప్రకారం దక్కాలి. పోలీసులు కూడా మన్భావతికి అండగా నిలుస్తాం. ఒకవేళ ఇందులో కుట్రకోణం ఏమైనా ఉంది అంటే మేము ఇన్వెస్టిగేషన్ అది చేస్తాము. ప్రస్తుతానికి మాత్రం సంగురురాం చనిపోవడంలోకి ఎటువంటి కుట్ర లేదు. బ్రెయిన్ స్ట్రోక్తోనే సంగురాం చనిపోయాడు కాబట్టి ఇందులో మన్భావతి తప్పేమీ లేదని చెప్పడంతో సంగురాం కుటుంబ సభ్యులు కూడా ఏమీ అనలేని పరిస్థితిలో ఉన్నారు. మరి చూద్దాం ఏం జరుగుతుందో. కాకపోతే మన్భావతికి ఇక కనీసం సంగురాం సంబంధించిన డబ్బు ఏదైతే ఉందో అది వస్తే ఒక అండగా ఉంటుంది, తన పిల్లల్ని చదివించుకొని పెంచి పెంచి పోషించుకుంటుంది. కాకపోతే కొంతమంది నికృష్టులైన యూట్యూబ్ ఛానల్స్కి చెందిన వారు చాలా నీచంగా, నికృష్టంగా, అసభ్యకరమైన టైటిల్స్ పెట్టి వీళ్ళిద్దరి పెళ్లిని చాలా ఒక అపహాస్యంగా, ఎగతాళిగా, కామెడీగా చేశారు. అటువంటి నికృష్ట యూట్యూబ్ ఛానల్స్కి దూరంగా ఉండండి. కొంతమంది రెండు మూడు ఫోటోలు అవి చూపించి కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఒక అపహాస్యం చేత కామెడీతో ప్రతి క్రైమ్ స్టోరీని తప్పుదోవ పట్టిస్తుంటారు. వాళ్ళు చెప్పే దాంట్లో ఎటువంటి నిజం లేదు. అటువంటి నికృష్టపు యూట్యూబ్ ఛానల్స్కి దూరంగా ఉండండి, నమ్మకండి. మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ harshavardhan.